గుడ్ మార్నింగ్ అండి. Good morning all of you. ఈరోజు మనం ఒక కొత్త విషయాన్ని నేర్చుకుందాం. మనం బట్టలు ఉతకాలంటే సబ్బు కావాలి, సర్ఫ్ కావాలి, కంఫర్ట్ కావాలి. ఈ మూడు ఉంటేనే బట్టలు ఉతకడానికి వీలైద్ది. ప్రతి ఇంట్లో ఇదే జరిగిద్ది. సో వాటితో పని లేకుండా బట్టల్ని తొందరగా వాష్ చేసుకోవడానికి, ఎలాంటి మురికి లేకుండా ఎక్కువ రోజులు మన్నిక రావడానికి ఏం చేయాలి, ఏం చేస్తే మన బట్టలు బాగుంటాయి అనేదాన్ని ఈరోజు మీకు తెలియజేస్తానండి. ఒకసారి అయితే చూడండి, ఇక్కడ నేను రెండు డిస్పోజల్ పెట్టానండి. వాటిలో నేను వాటర్ పోస్తున్నాను. రెండిట్లో నేను వాటర్ పోసేసానండి. మనం బట్టలు ఉతకాలంటే ఏం సర్ఫ్ వాడతామండి? సర్ఫ్ ఎక్సెల్లో, రిన్నో ఏదో ఒకటి వాడతాం. సర్ఫ్ కాంబినేషన్ లేకపోతే బట్టలు మనకు ఉతికినట్టుండదు. సో ఒకసారి చూడండి, నేను దీంట్లో మనం రోజు డైలీ యూజ్ చేసే సర్ఫ్ వేస్తున్నానండి. చూడండి అండి, దాంట్లో నేను సర్ఫ్ వేసేసాను. ఇది చూడండి అండి ఒకసారి, అల్ట్రా వాష్, మన వెస్టేజ్ కంపెనీలో తయారు చేసిన అల్ట్రా వాష్ అండి. దీని పనితనం ఒకసారి మీరు గమనించండి. నేను దాంట్లో చాలా అంటే చాలా సర్ఫ్ వేసేసానండి. ఇది చూడండి అండి, నేను చాలా అంటే చాలా తక్కువ అండి, పావు మూత వేస్తున్నాను. ఒకసారి చూడండి మీరు. ఇది పసుపు అండి. దీని గురించి మన అందరికీ తెలుసు. యాంటీబయాటిక్ ఉంటుందండి దీంట్లో. మనకి ఏదన్నా దెబ్బ తగిలినా కానీ ఆ దెబ్బ తగిలిన చోట కొంచెం చిటికెడు పసుపు వేస్తే ఏం జరుగుతుంది, వెంటనే కొంచెం మంట మండి వెంటనే ఆ యాంటీబయాటిక్ ఏం చేస్తుందంటే ఆ గాయాన్ని మాన్పించేసిద్ది అనమాట. అలానే ఈ పసుపుని చూడండి ఒకసారి, నేను ఈ సర్ఫ్ వేసిన దాంట్లో నేను కొంచెం పసుపు వేస్తున్నానండి. అలానే చూడండి, దీంట్లో కూడా నేను పసుపు వేస్తున్నానండి. తేడా మీరే గమనించండి.
చూసారండి, ఈ రెండిట్లో నేను పసుపు వేసానండి. ఇక్కడ చూసారా, మనం ఇందులో పసుపు వేసేసాం, సర్ఫ్ వేసిన దాంట్లో పసుపు వేసామండి. వాటర్ చూసారండి ఎలా రెడ్గా వచ్చేసిందో. అలానే ఇది చూడండి, ఏ పసుపు అయితే మనం వేసామో ఈ పసుపు కలరే ఉందండి దీంట్లో. సో దీన్ని బట్టి ఏమర్థమైందండి, దీంట్లో కెమికల్ ఉంది. మనం అనునిత్యం వాడే సర్ఫ్లో కెమికల్స్ కలుస్తుంది. ఈ కెమికల్స్ వల్ల ఏం జరుగుతుందంటే, మనం బట్టలు ఉతికినప్పుడు మీరు గమనించారో లేదో, మన వేళ్ల మధ్య ఇక్కడ చూడండి తెల్లగా అదొక పొడ లాంటి లేయర్ ఏర్పడుతుంది అన్నమాట. ఆ తర్వాత ఆ కెమికల్ అనేది మన గోళల్లోకి వెళ్ళి ఇది చేతులకి ఎంత హాని చేస్తుందండి. ఇది ఏం చేస్తుందంటే ఇట్లా గోళల్లోకి వెళ్ళిపోయి మన ఒంట్లోకి ఇన్ఫెక్షన్ కూడా తీసుకొస్తుంది అన్నమాట. ఈ బయట వాడే ప్రొడక్ట్స్లో ఏదైనా కూడా ఇలానే ప్రతి ఒక్కటి కల్తీ అండి. సోప్తో మనం బట్టలు ఉతికినప్పుడు కూడా ఇలానే ఉంటుంది. ఈ సబ్బు సర్ఫ్ దీంట్లో కెమికల్ ఉంటుంది కాబట్టి బట్టలు అనేది ఎక్కువ కాలం మన్నిక ఉండదండి. మన ఆరోగ్యానికి కూడా దెబ్బ దాంతో వాడడం వల్ల. అలానే ఇది చూడండి, ఇది మన వెస్టేజ్ కంపెనీలో తయారు చేసిన అల్ట్రా వాష్ అండి. దీంతో మనం బట్టలు ఉతుక్కోవడం వల్ల మన బట్టలు ఎక్కువ రోజులు మన్నికగా ఉంటాయి, చాలా ఫ్యాబ్రిక్గా ఉంటుంది, మన్నిక వస్తుందండి బట్టలకి. సబ్బు సర్ఫ్ కంఫర్ట్తో పని లేదండి. అర లీటర్ అండి ఇది, 50 మూతలు అయ్యిద్ది. ఒక ఫ్యామిలీకి నెల 15 రోజులు వచ్చిందండి. మనకు ఐడి రేటు మీద 350కే పడుతుంది. దీంతో బట్టలు ఉతకడం వల్ల మనకేమవుతుంది, ఎక్కువగా వాటర్ తగ్గిద్దండి. మెయిన్ ఎక్కువగా నీళ్లు వాడాల్సిన పని ఉండదు. వాటర్ మనము వాషింగ్ మిషన్లో వేసుకోవచ్చు. బట్టలు ఉతికిపోయే ముందు ఒక బకెట్ నీళ్ళల్లో 4 జతల బట్టలకి ఒక మూత అండి. ఒక్క మూత బకెట్ నీళ్ళల్లో వేసి బట్టలు నానబెట్టుకుని ఒక గంట తర్వాత తీసి మనము సబ్బు పెట్టాల్సిన పని లేదు, బ్రష్ కొట్టాల్సిన పని లేదు, కంఫర్ట్ వేయాల్సిన పని లేదండి. అవేమి లేకుండానే చేతితోటి నులుముకొని తీసి దండం మీద ఆరేసుకుంటేనే బట్టలు చాలా బాగుంటాయండి. సో ఈ రోజు నుంచి ఫ్రెండ్స్ మనం వెస్టేజ్ కంపెనీలో తయారు చేసిన అల్ట్రా వాష్తో బట్టలు ఉతుకుదాం. మనము మన పిల్లల్ని ఆరోగ్యంగా ఉంచుకుందాం. మనం ఆరోగ్యంగా ఉంటేనే మనం ఆనందంగా ఉంటాం. సో ఓకే ఫ్రెండ్స్, ఇది మీకు నచ్చిందా?
జై గణేష, జై గణేష.
జై గణేశ, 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 జై గణేశ.